ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. ధనవంతులు కావడానికి, ధనం ఎప్పుడు వస్తూనే ఉండడానికి తేలికైన అద్భుతమైన ఉపాయం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు మేము చేస్తున్న పనుల్లో ఆటంకాలు విపరీతంగా వస్తున్నాయి, అవి తొలగిపోవాలి, తొలగిపోవాలంటే ఏం చేయాలి? మేము పరిహారాలు చేస్తున్నా ఒక వారం రోజులు చేయవలసిన దాన్ని ఒక్కరోజు చేసే ఆపేస్తున్నాం, ఆ రెండో రోజున చేయలేకపోతున్నాం, ఎందువల్ల? దానికి ఏమైనా బలమైన కారణం ఉందా అని చాలామంది అడగడం జరిగింది. అలాగే ధనరాబడికి సంబంధించి ఆటంకాలు విపరీతంగా వస్తున్నాయి, అవి తొలగిపోవాలంటే ఏం చేయాలి? మేము కష్టపడిన దానికి కూడా, మేము కష్టపడి పనిచేసిన దానికి కూడా సరైన సమయానికి డబ్బు రావడం లేదు, ధనం రావడం లేదు, ఎలా బయటపడాలి? ఇలా అద్భుతమైన క్వశ్చన్లు చాలామంది అడగడం జరిగింది. ఈ రోజున మనం ధనానికి సంబంధించి ఆటంకాలు తొలగడానికి, అలాగే ఈ ఉపాయం చేయటం వల్ల కలిగే లాభాలు, ఎందుకు చేయాలి, ఎలాంటి సమస్య వల్ల ఇలాంటి ఇబ్బందులు వస్తాయో మీకు వివరిస్తాను. చాలా చాలా తేలికైన ఉపాయం, ఫలితం 100% ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. దీన్ని మీరు ఎవరైనా సరే అనుభవపూర్వకంగా ప్రయత్నం చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది చేసిన వారికి 100కు 100% ఫలితం వచ్చి తీరుతుంది. అంత అద్భుతమైన శక్తి కలిగిన ఉపాయం. చాలా తేలికైంది, ఖర్చుతో కూడుకున్నది మాత్రం కాదు. ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. జాతి, మతము, కులం లేదు. ఉపాయం చెప్పిన విధానాన్ని ఆచరించగలిగితే చాలు, ఇక మిగతా వాడు సంబంధం లేదు, చేయవచ్చు. అలాగే ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. అలాగే మైలు ఉన్నప్పుడు, అంటే ఎవరన్నా మరణించి ఉండి పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే చేయకూడదు. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు, ఇంకా వేరే వాళ్ళు చేయవచ్చా? మిగతా ఇంకా ఎటువంటి నియమ నిబంధనలు, ఆహార నిబంధనలు ఏమీ లేవు, నిర్భయంగా చేయవచ్చు. చాలామంది భయపడుతూ ఉంటారు, ప్రతి చిన్న విషయానికి నిబంధన ఉంటుంది అంటున్నారు కదా అని. కొన్ని విషయాలకు ఉంటాయి, కొన్ని విషయాలకి ఉండవు. కాబట్టి నిర్భయంగా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. ఈ ఉపాయాన్ని శుక్రవారం ఉదయం నుండి రాత్రి పడుకునేలోపు ఎప్పుడైనా చేయవచ్చు. మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఈ ఉపాయం చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సింది 100 రూపాయల నోటు కానీ 10 రూపాయల నోటు కానీ కుంకుమ కావాలి.
అలాగే ఇందులో కుంకుమ కూడా కొద్దిగా ఎక్కువ కూడా అవసరం లేదు, 10 రూపాయలైనా సరిపోతుంది, 100 రూపాయలు సరిపోతుంది, అంటే 1 రూపాయి నోటు కూడా సరిపోతుంది. ఒకటి కూడా కావాలి, ప్రస్తుతం అందుబాటులో లేవు కాబట్టి చెప్తున్నాను, ఉంటే దాని మీద కూడా చేసుకోవచ్చు. ఒకటి సంఖ్య అంటే 10 ఒకటే ఉండాలి, 100 ఒకటే ఉండాలి. పాత 1000 రూపాయల నోటు దాని మీద చేయవచ్చు అంటే ప్రస్తుతం వాడకంలో లేదు కాబట్టి దాన్ని పక్కన పెట్టండి. ఎందుకంటే 1 రూపాయి కానీ 10 రూపాయలు కానీ 100 రూపాయల నోటు ఇందులో ఉపయోగించవలసిన నోటు. తర్వాత కొంచెం కుంకుమ. ఇలా మీరు ఒక కాపర్ ప్లేట్ కానీ, మీ ఇంట్లో కాపర్ ప్లేట్ ఉంటే కాపర్ ప్లేట్ తీసుకోండి, కాపర్ గ్లాస్లో వాటర్ తీసుకోండి, అందుబాటులో లేకపోతే మామూలు స్టీల్ ప్లేట్ అయినా తీసుకోండి, ఇబ్బంది లేదు. ఇప్పుడు మనం ఈ నోటు కూడా ఎలా ఉండాలంటే డ్యామేజ్ లేకుండా మంచిగా ఉండాలి. అంటే బాగా నలిగిపోయి రంధ్రాలు ఉండి ఉండకూడదు, క్లీన్గా ఉండాలి. కొత్త నోటైనా పర్వాలేదు. ఇప్పుడు దీని మీద మనం ఎలా చేయాలంటే, దీని మీద మనం ఇలా కాపర్ గ్లాసులో నీళ్ళు తీసుకొని కుంకుమని కొద్దిగా నీళ్ళలో తడుపుకోవాలి. తర్వాత మీరు మీ ఉంగరపు వేలుతో మనం తడిపిన కుంకుమని ఉంగరపు వేలుతో దీని మీద, నోటి మీద, ఈ తెల్లగా ఉంది కదా, దీని మీద మీరు శ్రీ అనే అక్షరం రాయండి. శ్రీ, అది కూడా గుర్తుంచుకోండి, పలచగా రాసిన ఇబ్బంది లేదు. శ్రీ అనే అక్షరం రాయండి. రాసి పక్కన కుంకుమతోనే 1 అని నెంబర్ వేయండి. చిన్నగా రాయండి, నేను చూపించడానికి, ఎందుకంటే పలచగా కలిపాను కాబట్టి ఇలా ఉంది. ఇలా రాసిన తర్వాత మీరు ఈ నోటి మీద అక్షరాలు ఆరిన తర్వాత, ఆరకుండా ఏం చేయకూడదు, ఆరిన తర్వాత మీరు ఈ నోట్ని చక్కగా ధూపము అంటే దీపం వెలిగించి మీ పూజా మందిరంలో దీపము ధూపము చూపించండి. తర్వాత దీన్ని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. వ్యాపారస్తులైతే గల్లాపెట్టులో పెట్టుకోండి. ఇంట్లో ఉండేవారు మీరు ఎక్కడ డబ్బులు పెడతారో అక్కడ పెట్టుకోండి, అంటే ఆ ప్రదేశంలో పెట్టండి. ప్రతిరోజు కూడా మీరు ఈ నోటికి ఉదయం స్నానం చేసిన తర్వాత మీరు మీ పర్సులో పెట్టుకున్న నోటైనా, మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నదైనా, మీ గల్లాపెట్టులో పెట్టిన నోటైనా సరే దాన్ని తీసి మీరు కంపల్సరిగా సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. అంటే ధూప్ స్టిక్ ధూపానైనా చూపించాలి. తర్వాత ఒకటేంటంటే, మరి ఆడవారు పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక అనుమానం ఉంటుంది, నెలసరి సమయంలో మాత్రం పొరపాటున అంటుకోకూడదు ఆడవారు, అలా వదిలేయండి, తర్వాత ఇవి చేసుకోవచ్చు. ఈ నోట్ని పొరపాటున కూడా ఖర్చు పెట్టకూడదు. దీంతో పాటు మీరు చేయవలసిన ఇంకొక పని ఏంటంటే, ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత దీంతో పాటు మీరు ఓం సూర్యాయ నమః లేదా ఓం ఆదిత్యాయ నమః లేదా ఓం మిత్రాయ నమః ఈ మూడు మంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని మీరు 108 సార్లు మనసులో మీ ముఖాన్ని తూర్పు వైపుకు పెట్టి జపించాలి. మీరు ప్రతిరోజు కూడా ఎందుకు చేయాలో చెప్తాను. ఎవరి జాతకములో అయితే సూర్యుడు బలహీనంగా ఉంటాడో, అంటే జాతకములో సూర్యుడు యోగించకపోతే ఆర్థికంగాను మానసికంగాను జీవితంలో డబ్బు సంపాదించాలి అని ప్రయత్నం చేసే ప్రతి ప్రయత్నంలో ఆటంకాలు వస్తూనే ఉంటాయి.
ప్రతిరోజు మనం స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం కానీ, ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ, లేదంటే సూర్యనామాన్ని స్మరించడం వల్ల, అది కూడా మీ ముఖాన్ని తూర్పు వైపు పెట్టి ఈ ఉపాయం చేస్తూ, ఈ ఉపాయం మొదలుపెట్టిన దగ్గర నుంచి మీరు ప్రతిరోజు ఆడవారైనా మగవారైనా ఇలా చేస్తూ ఉంటే మీకు ఖచ్చితంగా జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే మార్పు వస్తుంది. సంఖ్య 1 సూర్యుడికి సంబంధించిన సంఖ్య కాబట్టి. అలాగే మనం ధనానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటున్నాము, అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నాము, కుటుంబ పరంగా ఇబ్బందులు వస్తున్నాయి అంటే జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. చాలామందికి తెలియక ఏమనుకుంటారంటే, మేము యంత్రాలు పెట్టుకున్నాం గురువుగారు, అన్నీ చేస్తున్నాం, కుదరటం లేదు. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే, సూర్యుడు జాతకంలో బలహీనంగా ఉన్నప్పుడు ఎదుటి వారి మీద ఏడవటం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే మనం ఏ పని చేయడం కూడా మానేసి ఎదుటి వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. వారు ఎలా సంపాదిస్తున్నాడు, వీడు ఎలా సంపాదిస్తున్నాడు, మనకు రావడం లేదని బాధపడుతూ ఉంటాం. కాబట్టి ఎవరికైతే ఇలాంటి భావావేశం కలుగుతుందో అలాంటి వారు ఖచ్చితంగా మీరు ఈ అక్షరాన్ని రాసి మీరు ఇలా చక్కగా 1 నెంబర్ వేసి ఇది పక్కన పెట్టుకోండి. ఇది మీరు ఒక్కసారి సంవత్సరంలో ఒక్కసారి చేస్తారు. ఒక పొరపాటున ఈ నోట్ని ఖర్చు పెట్టేశారనుకోండి, మళ్ళీ కొత్తగా చేయండి, అంతేగాని భయపడాల్సింది ఏమీ లేదు. అలాగే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, జాతకంలో సూర్యభగవానుడు సూర్యానుగ్రహం అంటే జాతకంలో వీక్గా ఉన్నప్పుడు, సూర్యుడు అవి అంటే బలహీనంగా ఉన్నప్పుడు మీకు ఆ బలహీనత తగ్గి బలం పెరిగితే మీరు ఏ పని చేసినా దానిలో విజయాన్ని పొందుతారు. ఈ ఉపాయం తేలికైనది, చాలా చాలా తేలికైంది. ప్రయత్నపూర్వకంగా చేసి మీ అనుభవాన్ని కంపల్సరీగా కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే ఇంకొకటి ఏంటంటే, ప్రతిరోజు కూడా మీరు ఇప్పుడు ఉన్న సమయంలో ప్రతిరోజు కూడా మీరు ఇలా చేసి సూర్య నమస్కారం చేసుకునే అలవాటు ఉంటే చేయండి. లేని వారు స్నానం చేసిన తర్వాత మీ ముఖం ఇంట్లోనే తూర్పు వైపు పెట్టి ఓం సూర్యాయ నమః, ఓం మిత్రాయ నమః లేదా ఓం ఆదిత్యాయ నమః అని అనుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలో అంటే ఒక 100 రోజులు కనుక కంటిన్యూ చేసినట్లయితే, 100 రోజులు కంటిన్యూ చేస్తూ ఉన్నట్లయితే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు మీకు వస్తాయి. సమస్యల నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటపడతారు. ఏదైతే మీరు ఎదుర్కొంటున్నారో సామాజికంగా ఎదుర్కొంటున్న సమస్యల నుంచి కూడా బయటపడతారు. మీరు ఇంకోటి గుర్తుంచుకోండి, మాకు అవకాశం లేదు గురువు గారు, మేము వేరే దేశాల్లో ఉన్నాము, మా పరిస్థితి ఎలా, అవకాశం లేకపోతే చేయమాకండి. ఎన్నో ఉపాయాలు మన వీడియోలో ఉన్నాయి, మీరు ఏది చేయగలుగుతారో అది ప్రయత్నించేయండి. అలాగే మిత్రులందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, మీకు ఎప్పుడైతే సమస్య వస్తుందో అప్పుడే దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలా కాదు, మీరు నిత్య జీవితంలో మీ కులదైవానికి సంబంధించి, మీ ఇష్టదైవానికి సంబంధించి అష్టోత్తరాన్ని కానీ, శతనామావళి కానీ, నామాన్ని కానీ సమయం చిక్కినప్పుడు వల్ల మనసులో మననం చేయండి. మీ కోరిక చెప్పుకొని మననం చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఈ ఉపాయం కూడా, ఈ ఉపాయానికి ఇది ఒక అంటే ఈ నోటు ఒక మార్గనిర్దేశం చేస్తుంది, మనకి దారి చూపిస్తుంది. మన మనసుని ఫోకస్ని అంటే మన మనసులో ఉన్న ఏదైతే ఆలోచన ఉందో దాన్ని ఒక మార్గంలోకి తీసుకువెళ్ళబడుతుంది. ఇలా చేసిన వారికి చాలామందికి అద్భుతమైన ఫలితాన్ని పొందారు. మనం ఈ ఉపాయం చేస్తూ మిగతా చేయవచ్చు అంటే నిర్భయంగా చేయవచ్చు. ఉపాయంలో చేయకూడదని చెప్తే మాత్రం చేయవద్దు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది ఒక్కసారి చేస్తే సరిపోతుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మిత్రుల సలహా మేరకు, మీ అందరి సలహా మేరకు వేరే ఛానల్ పెట్టడం జరిగింది. ఆ ఛానల్ యొక్క వీడియో లింక్స్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో వాటిల్లో కూడా అనేక రకాల సబ్జెక్ట్ మీద ఇందులో ఉన్న వీడియోలు కూడా దాంట్లోనే మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వచ్చి ఇబ్బందులు వచ్చినప్పుడు మనకి కమ్యూనికేషన్ అనేది మీకు నాకు మధ్యలో ఖచ్చితంగా ఉండాలని మిత్రులు ఇచ్చిన సలహా, మీ సలహా నేను పాటిస్తూ వస్తున్నాను. మీ అందరి యొక్క సహాయ సహకారాలు ఎల్లవెల్లలా నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.